వినాయక చవితి నాడు గణేశ సహస్రనామలోని నామాలతో దూర్వాయుగ్మ పూజ చేయడం, తర్పణాలు ఇవ్వడం, హోమాలు చేయడం అష్టద్రవ్యాలతో, ఇది అత్యంత సత్ఫలితాలను ఇస్తాయి. ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా అన్ని యజ్ఞాలు, అన్ని దానాలు, అన్ని తపస్సులు చేసినటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. శ్రీం గణేశ్వరాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. శ్రీం గణక్రీడాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. శ్రీ గణనాథాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అనే రీతిలో దూర్వాయుగ్మాలతో పూజ చేయాలి. అలాగే శ్రీ గణేశ్వరాయ నమః గణపతిని తర్పయామి, గణక్రీడం తర్పయామి, గణనాథం తర్పయామి, ఇలా తర్పయామి అనే నామాలతో చేయాలి. గణేశాయ స్వాహ, గణక్రీడాయ స్వాహ అనే నామాలతో హోమాలు చేయాలి.